అది సిన్సియారిటీ అంటే. ఇవాళ దేశంలో వచ్చిన పెద్ద దరిద్రం ఏమిటంటే తెలుగు మాట్లాడాలా ఇంగ్లీష్ మాట్లాడాలా. నేను మిమ్మల్ని మీకు ఇదే నేను స్పష్టత లేని విషయం అని చెప్తున్నాను. తెలుగు మాట్లాడితే ఇంగ్లీష్ మాట్లాడలేదని కొడుతున్నారు, ఇంగ్లీష్లో మాట్లాడితే తెలుగు రాదని కొడుతున్నారు. వాళ్ళకే స్పష్టత లేదు. తెలుగు ఇంగ్లీషు రెండు తల్లి భార్య లాంటివి. నాకు తల్లి తెలుగు, నా భార్య ఇంగ్లీష్. నేను నా భార్య నా తల్లి ఇద్దరూ నా ఇంట్లోనే ఉంటారు. నా భార్య నా తల్లి ఉన్నంత మాత్రం చేత వాళ్ళిద్దరూ దెబ్బలాడుకోవాల్సిన అవసరం ఉందా? ఏమీ లేదు. నా తల్లి వృద్ధురాలైపోవచ్చు, కానీ మా అమ్మ అమ్మే. ముడతలు పడిపోయినా మా అమ్మ మా అమ్మే. మా అమ్మ కళ్ళజోడు ఇలా కిందకి జారిపోతే ఎదురుగుండా అది కనపడక ఇలా ఇలా అనుకుని ఇలా పైకి పెట్టుకున్నా నా తల్లి నా తల్లే. మా అమ్మ పళ్ళన్నీ ఊడిపోయి రొట్టె ముక్క తింటుంటే ముక్కలు కింద పడిపోతున్నా నా తల్లి నా తల్లే. మా అమ్మ పాదాల నిండా బురద అంటుకునున్నా, నేను తెల్లటి ప్యాంటు చొక్కాతో ఉన్నా, ఒక 2 నెలల తర్వాత ఒకవేళ నా అమ్మ నాకు కనపడితే అక్కడ బురదగుంటున్నా పడిపోయి నా తల్లి కాళ్ళకి నేను నమస్కరిస్తా. నా తల్లి నా తల్లి. తల్లి తల్లి కాకుండా ఎలా పోతుంది? పెళ్ళం వచ్చినంత మాత్రం చేత తల్లిని వదిలేయాలనుందా? తల్లి ఉంది కాబట్టి తల్లి బతికున్నంత కాలం పెళ్ళం రాకూడదనుందే? ఎక్కడుంది? భార్య భార్యే, తల్లి తల్లే. భార్య వస్తే తల్లిని పోషిస్తుంది. మీరు ఎక్కడైనా హడావిడిగా తిరుగుతారేమో, ఆ కోడలు అత్తగారికి వేళపట్టును రొట్టి చేసి పెడుతుంది, అత్తగారికి కాళ్ళు పడుతుంది, అత్తయ్య గారు పడుకోండి అంటుంది, పక్కేస్తుంది. మీరు బెంగెట్టుకోకండి, మీ అబ్బాయి వచ్చిన తర్వాత లేపుతాను, 11ంటికి వస్తున్నారని మీరేం బెంగెట్టుకోక్కర్లేదు, ఆయన ఆరోగ్యంగానే ఉన్నారు, కంగారు పడకండి అంటుంది. మీరు ఒంట్లో బాగోలేదు ఉండండి, మీ అబ్బాయికి ఫోన్ చేస్తానంటుంది. మీ రెండో అబ్బాయి కోసం ఎందుకు బెంగెట్టుకున్నారు అత్తయ్య గారు, ఇదిగో సెల్లో మాట్లాడండి మీ రెండో వాడితో అని సెల్ ఇచ్చి మాట్లాడిస్తుంది. అత్తగారికి కనపడకపోతే దీపారాధన సామాగ్రి వేసి అత్తయ్య గారు పూజ చేసుకోండి అంటుంది. మీరు ఇంగ్లీష్లో బాగా చదువుకోండి, సమున్నతమైన స్థితికి వెళ్ళండి, చక్కగా మీ అమ్మ తెలుగుని పోషించండి. మీ చేత్తో రామాయణ గ్రంథాలు ఒక 1000 ముద్రణ వేసి 10 మందికి పంచిపెట్టండి. మీరు ఎప్పుడైనా ఒక ఆదివారం వస్తే ఒక సాహిత్య సభకి వెడితే చక్కగా మీరు సంతోషంగా అక్కడికి వెళ్ళినప్పుడు తేట తెలుగులో మీ అమ్మగారి పాదాలు ఒత్తినంత సంతోషంగా పోతన గారి పద్యాలు నాలుగు చెప్తూ ప్రసంగం చేయండి. నేను ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థలో పనిచేస్తున్నాను, తెలుగు అక్షరం రాయవలసిన పని లేదు. 10 గంటలకు వెడితే 5 గంటల 30 నిమిషాల వరకు ఇంగ్లీష్లోనే నోట్స్ రాస్తాను. అంత మాత్రం చేత నేను ఆధ్యాత్మిక ప్రసంగాలు చేయట్లేదా? నీ చదువుకున్న ఇంగ్లీషు, నీ చేసే ఇంగ్లీషు ఉద్యోగం నీ తెలుగులో ప్రసంగాలు చేయకుండా అడ్డొచ్చాయా? అదొక అర్థం లేని, స్పష్టత లేని, అయోమయావస్థలో ఉన్నటువంటి పెద్దలు మాట్లాడుతున్న మాటలు. వాటికి మీరు విలువనివ్వకండి. నేను ఇదే మీకు మనవి చేసింది. మీ అభిప్రాయంలో మీరు స్పష్టతని ఏర్పరచుకోండి. మీరు ఇంగ్లీష్లో చదువుకుంటే వచ్చిన నష్టం లేదు. ఎంతో చదువుకుని ఈవిడ మా అమ్మ అని చెప్పడానికి సిగ్గుపడిన వాడు మాత్రం ద్రోహి.
ఎంతో బాగా ఇంగ్లీష్లో చదువుకున్నానండి నేను, I don't speak in Telugu, why do you talk in Telugu, you speak only in English, don't say అమ్మ, సే మమ్మీ అన్ననాడు మీరు ద్రోహి. మీరు ఎంత చదువుకున్నా అమ్మా అని పిలిపించుకోవడం మీకు అందమైతే, నాన్నగారు అని మీరు పిలిపించుకోవడం మీకు అందమైతే, మీరు అభ్యున్నతి కలిగినటువంటి జీవిత పథంలో ఉన్నవాళ్ళు, దానికి ఏమీ దోషం లేదు. నేను మీకు మనవి చేసేది ఇదే. మీకు నేను ఏదో కాకతాళీయంగా ఒక ఉదాహరణ చూపించాను. ప్రతి విషయంలో స్పష్టత కలిగి ఉండండి. ఇది why should I do it అన్న దాంట్లో మీకు ఒక నిశ్చితాభిప్రాయంతో ఉండండి. ఆ విషయంలో మీకు గొప్ప ఉపకారం చేసి సంస్కారం.